అనగనగా ఒక అందమైన గ్రామం పేరు శాంతిపురం అనే గ్రామం. ఆ గ్రామంలో రవి అనే 12 ఏళ్ల బాలుడు ఉండేవాడు. రవి చాలా పేదవాడు కాదు, ధనవంతుడు కాదు. కానీ అతనికి అందరిలో ఒక ప్రత్యేకత ఉంది, దయగల హృదయం అని. రవి పాఠశాలకు వెళ్ళేటప్పుడు దారిలో మధ్యలో ఉన్న చెట్లు, పక్షులు, జంతువులను ప్రేమగా చూసేవాడు. ఎవరికైనా కష్టం ఉంటే అతని మనసు కరిగేది. ఒకరోజు రవి పాఠశాలకు వెళ్తూ ఉండగా వాన పడిన తరువాత దారి పక్కన ఉన్న ఒక చిన్న కుక్కపిల్ల వణుకుతూ కూర్చొని ఉంది. దాని కాలి మీద గాయం ఉంది. చుట్టుపక్కల పిల్లలు, వద్దు రవి, దాని దగ్గరకు వెళ్ళకు, అది కరుస్తుంది అని చెప్పి గట్టిగా అరిశారు. రవి ఒక్కసారిగా ఆలోచిస్తూ, ఏమిటి పిల్లలు అరుస్తున్నారు అని ఆగిపోయాడు. రవి తన నీళ్ల బాటిల్ తీసి కుక్కకు తాగించాడు. తన టిఫిన్లో ఉన్న రొట్టె ముక్కలు ఇచ్చాడు. గాయానికి తన చేతి రుమాలు కట్టాడు. ఆ కుక్క కళ్ళలో కృతజ్ఞత కనిపించింది. పాఠశాల అయ్యాక రవి ఆ కుక్క పిల్లను ఇంటికి తీసుకువెళ్ళాడు. అమ్మ మొదట భయపడింది. ఇది ఎవరి కుక్కో తెలియదు కదా అని అంది. రవి నెమ్మదిగా అన్నాడు, అమ్మా, దీనికి ఎవరూ లేరు, కొంచెం దయ చూపితే చాలు అని అన్నాడు రవి. అమ్మ హృదయం కరిగిపోయింది. రవి అతని అమ్మ కలిసి కుక్కను గ్రామ వైద్యుడి దగ్గరకు తీసుకువెళ్ళాడు. చికిత్స అయ్యాక కుక్క మళ్ళీ చురుకుగా మారింది. రవి దానికి ఒక పేరు పెట్టాడు. ఏమిటంటే మిత్ర అని. కొన్ని నెలల తర్వాత ఒకరోజు గ్రామంలో భారీ వర్షం పడింది. రవి పాఠశాల నుంచి ఇంటికి వస్తూ ఉండగా వంతెన దగ్గర నీరు ఎక్కువగా ప్రవహిస్తోంది. అనుకోకుండా రవి జారి నదిలో పడిపోయాడు. రవి నీటిలో కొట్టుకుపోతున్నాడు. అప్పుడు మిత్ర గట్టిగా అరుస్తూ గ్రామంలోకి పరిగెత్తింది. గ్రామస్తులను తీసుకువచ్చి రవిని కాపాడేలా చేసింది. అందరూ ఆ గ్రామంలోని ప్రజలు ఆశ్చర్యపోయారు. గ్రామ పెద్దలు ఇలా అన్నారు, ఈరోజు రవి దయలేకపోతే మిత్ర కూడా ఇక్కడ ఉండేది కాదు. దయ ఎప్పుడూ తిరిగి వస్తుంది. రవి కన్నీళ్లతో మిత్రను కౌగిలించుకున్నాడు.
ఆ రోజు నుంచి గ్రామంలోని పిల్లలు జంతువుల్ని బాధించకుండా చూసేవారు. దయా, ప్రేమ గురించి మాట్లాడేవారు. దానికి రవి ఒక ఉదాహరణ అయ్యాడు. కథ నీతి ఏమిటంటే, దయ చూపిన మనిషికి దేవుడే కాపలా ఉంటాడు. దయా, ప్రేమ ఎప్పుడూ ఖాళీగా మనకు తిరిగి రావు.